Welcome to Bird Media. నేను మీ ఆర్కే. నిన్న మొన్నటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి నెల్లూరులో ఇప్పుడు ఏం జరుగుతుంది? నెల్లూరు రాజకీయాలు ఏపీ రాష్ట్రాన్ని షేక్ చేస్తున్నాయనే చెప్పాలి. మొన్నటిదాకా అరుణ వ్యవహారం, ఇప్పుడేమో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిపై హత్యకు కుట్ర జరిగింది అనేటటువంటి వీడియో కలకలం రేపుతోంది. ఈ వ్యవహారం అసలు కోటంరెడ్డి హత్యకు ప్లాన్ చేసిన ఆ వ్యక్తుల యొక్క సంభాషణలో వీడియో బయటకు వచ్చింది. బయటకు వచ్చి మూడు రోజులు అవుతున్నా కానీ అది పోలీసుల దగ్గరుండి మూడు రోజులు అవుతుందట. మరి అటువంటి పోలీసులు ఆ ఎమ్మెల్యేని ఎందువల్ల అప్రమత్తం చేయలేదు? ఎందువల్ల అలా అలసత్వం వహించారు? ఇలాంటి పరిణామాలు అటు నెల్లూరుతో పాటు మొత్తం రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో ఆందోళన కలిగించేటటువంటి అంశాలు. ఈ విషయం ఇప్పుడు రాష్ట్రంలో ఒక సంచలన టాపిక్గా మారింది. ఈ ఘటనలో నెల్లూరు నగరంతో పాటు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చర్చ నడుస్తూనే ఉంది. ఇటీవల జైలు నుంచి విడుదలైన ఒక నేర చరిత్ర ఉన్న వ్యక్తికి ప్రధాన అనుచరుడైన వ్యక్తి యొక్క సంభాషణలవి. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేను అంతం చేయాలని ఆ వీడియోలో ఉంది. వీరంతా శ్రీకాంత్ అనుచరులని, రౌడీ షీటర్లని కూడా పోలీసులు తెలిపినట్లు కోటంరెడ్డి చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో చూసాం, నెల్లూరులో అరుణ వ్యవహారం అనేది చూసాం. పెరోల్ మీద బయటికి ఏ విధంగా తీసుకొచ్చారు, దానికి ఎంతమంది పెద్దలు సహకరించారనేది. మరి అటువంటి వ్యక్తి యొక్క అనుచరులట వీళ్ళందరూ కూడా పోలీస్ రికార్డులో రౌడీ షీటర్లని కూడా తెలుస్తోంది. అతన్ని అంతం చేస్తే మనకు భారీగా డబ్బులు వస్తాయి అనేటటువంటి సంభాషణలు దాంట్లో కనపడ్డాయి. ఆ వీడియో బయటికి రావడంతో ఒక్కసారిగా ఇప్పుడు కలకలం రేపింది. దీనిపై శ్రీధర్ రెడ్డికి పోలీసులు ముందస్తు సమాచారం ఎందుకు అందివ్వలేదు? అదే ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంధిస్తున్నటువంటి ప్రశ్న. దీనిపై ఈరోజు ఆయన తన క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం కూడా ఏర్పాటు చేసి కొన్ని విషయాలు అడిగారు. అసలు నేను ఈ వీడియో చూసిన తర్వాత చాలా షాక్కి గురయ్యాను. నెల్లూరు అనక మనకు కూడా తెలిసింది ఏంటంటే హుందా రాజకీయాలు చాలా స్వచ్ఛందంగా పోతూ ఉంటాయి. అటువంటిది ఇలాంటి రౌడీ షీటర్లు ఈ రాజకీయాలు చేయటం ఏంటి? ఒక అధికారంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే పైన కూడా హత్య చేయడానికి వీళ్ళు సిద్ధమవుతున్నారంటే శాంతి భద్రతల మీద కూడా ఆయన కొంచెం అసంతృప్తి వ్యక్తం చేశారు. మూడు రోజులైంది ఈ వీడియో బయటకు వచ్చి. మరి మూడు రోజుల ముందు మాకు సమాచారం ఉందంటున్నారు. మరి సమాచారం అందినప్పుడు ముప్పు నాకుంది, నాకున్నప్పుడు నన్ను అలర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఆ ఎస్పీకి ఉంది కదా. మరి ఆ ఎస్పీ ఎందుకు చేయలేదు? సమాచారం కూడా ఇవ్వలేదు. ఎందుకు నన్ను అప్రమత్తం చేయలేదు? నాకు జాగ్రత్తలన్నా చెప్పాలి కదా. నన్ను చంపేస్తే డబ్బే డబ్బా ఆ రౌడీ షీటర్లో వ్యాఖ్యానించింది. అసలు వాళ్ళెవరు ఆ డబ్బు ఇస్తామని చెప్పి అన్నదెవరు? ఇది నేను ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక సాధారణ పౌరుడిగా కూడా అడుగుతున్నాను. ఒక సాధారణ పౌరుడికి జరిగినా కానీ ఇదే విధంగా అడుగుతాడు కదా. ఈరోజు నా మీదే, ఒక ఎమ్మెల్యే మీదే జరిగినటువంటి ఇటువంటి ప్రయత్నాలు రేపు సాధారణ పౌరులు కూడా జరగదు అని మీరు చెప్పగలరా?
నేను ఎవరిపై కూడా అనుమానాలు వ్యక్తం చేయట్లేదు అని కూడా చెప్తున్నారు. సరే, అసలు ఆ వీడియోలో ఏముంది అనేది కూడా ఒకసారి చూద్దాం.
డబ్బు సమస్య.
ఆ, రేపు ఉదయం చూసుకోండి.
లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు. చంపేస్తారు రా నా కొడక, అరే వేస్టా కొడక.
రేపు ఉదయం చూసుకోండి, నీతోనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్ నేను ఎట్లా మీకు? నేను రా. ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పడలేదు నేను నీ కోసం.
నేను కూర్చుంటే చెప్తా, కూర్చుంటే చెప్తా.
అది చూశారు కదా, ఈ వీడియోలో చంపేస్తే డబ్బే డబ్బు అంటున్నారు. మరి ఇంత క్లియర్ కట్గా చంపేస్తే ఒక ఎమ్మెల్యేని, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బు ఇంత ఇస్తారంటే అసలు ఆ డబ్బు ఎవరు ఇస్తారు ఏంటనేది కూడా పోలీసులు ఇంతవరకు చెప్పలేదు. దాంతోపాటుగా ఎవరు చంపమన్నారు అనేది కూడా తెలియట్లేదు. కాకపోతే ఆ వీడియోలో ఉన్న వాళ్ళందరూ కూడా నేర చరిత్ర కలిగిన వాళ్ళు, అలాగే రౌడీ షీటర్లు. ఇదే విషయాన్ని ఎమ్మెల్యే అడుగుతున్నారనమాట. పోలీస్ శాఖను కూడా అడుగుతున్నారు. మీ దగ్గరకు వచ్చి మీకు ఈ విషయం తెలిసి కూడా మూడు రోజులు అవుతుందన్నారు కదా, మరి ఆ మూడు రోజుల నుంచి ఈ వీడియో కానీ నాకు ఇవ్వకుండా, నన్ను జాగ్రత్త పరచకుండా ఎందుకు దాన్ని దాచారు అనేటటువంటిది ఆయన అడుగుతున్నారు. ఇది నేను ఒక సాధారణ పౌరుడిగా కూడా అడుగుతున్నాను, ఒక ఎమ్మెల్యేగా కాదు. అసలు ఇంత జరుగుతుంటే ఇప్పుడు రాష్ట్రంలో ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఒక వ్యక్తి ఈ మధ్యకాలంలో పెరోల్ మీద బయటికి రావడం వెనక పెద్ద పెద్ద నాయకుల హస్తం ఉందని కూడా తేటతెల్లమవుతుంది. అతనికి సంబంధించిన అనుచరులను కూడా తెలుస్తోంది. తెలిసినప్పుడు నన్నైతే అలర్ట్ చేయలేదు. సరే, ఇదంతా ఇలా ఉంటే వైసీపీ నాయకులు కానీ కొంతమంది గుమ్మడికాయల దొంగ ఎవరంటే వైసీపీ, వారి సోషల్ మీడియా రోతపత్రిక భుజాలు తడుముకుంటుంది. మరి వాళ్లే బయటకు వచ్చారు. బయటకు వచ్చేసి మరికొన్ని ఆరోపణలు చేస్తున్నారు. వారి నాయకుడు అసెంబ్లీకి రాడు, నా హత్యకు నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కుట్ర పన్నాడని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. అసలు వీళ్ళని ఎవరు అడిగారు ఇంతవరకు? వాళ్ళంతటా వాళ్ళే బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత నా తమ్ముడు నాపై హత్యకి ఆరోపిస్తున్నారంటున్నారు. ఇప్పుడు వారిపై బురద అంటుకోకుండా పక్క వారిపై తొక్కేయడం ఆ పార్టీకి ఫస్ట్ నుంచి అలవాటే. అటువంటి సాంప్రదాయం తన ఇంట్లో లేదు అంటూ ఆయన చెప్తున్నాడు. అలాగే వైసీపీ పార్టీపై కూడా విమర్శలు, అది మీ డిఎన్ఏలోనే ఉంది, రాజ్యం కోసం సొంతింట్లో వాళ్ళని చంపే రాజకీయం మీ డిఎన్ఏలోనే ఉంది అంటూ ఆయన వివేకానందరెడ్డి విషయంలో వివేకానందరెడ్డి హత్య జరిగిన ఉదంతాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. అయినా కానీ మీ బెదిరింపులకు నేను భయపడే వ్యక్తిని కాదు. గతంలో నా కాలేజీ చరిత్ర నుంచి కూడా నేను మీ పోరాటాలు చేశా. విద్యార్థి దశలోనే నేను రౌడీల్ని తరిమేసిన చరిత్ర కూడా నాకుంది. పాతిక సంవత్సరాలు నాదే రాజ్యం అని విర్రవీగిన సమయంలోనే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాను. అప్పుడు కూడా నేను పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా నాకు బెదిరింపులు వచ్చాయి. కానీ నేను అప్పుడూ బెదిరింపులకు పాల్ప భయపడిన పరిస్థితి లేదు. నా కుటుంబ సభ్యుల్ని బెదిరించారు, అయినా లెక్క పెట్టలేదు. బండి కట్టి తీసుకెళ్లి లేపేస్తామన్నాయి ఒకరన్నారు. అవన్నీ కూడా నేను భయపడింది లేదు, భయపడాల్సింది లేదు. కార్యకర్తలు ఎప్పుడు కార్యకర్తల కోసం దేన్నైనా సరే ఎదుర్కొంటా. ఈ విషయాన్ని వైసీపీ గుర్తుపెట్టుకోవాలంటున్నారు. సరే, నా మీద ఇటువంటి వీడియోలు ఎన్ని వచ్చినా కానీ, సోషల్ మీడియాలో వైసీపీ వాడుకున్నా కానీ, నా కుటుంబం మీద వేసినా కానీ ఖచ్చితంగా అది ఎవరు అనేది పోలీసులు ఖచ్చితంగా బయట పెట్టాలి అని తన డిమాండ్ అయితే చెప్పారు. వారందరూ కూడా నన్ను నమ్మారు నా కార్యకర్తలు, మీ బెదిరింపులకి నేను భయపడను, నా ఆరు సంవత్సరాల మనవడు కూడా భయపడ్డు అని చెప్తున్నారు. మొత్తంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలైతే వైసీపీని టార్గెట్ చేసే విధంగా ఉన్నాయి. మరి దీనిపై వైసీపీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా చూడాలి. మరి పోలీసుల గురించి మరి పోలీసులు ఏం సమాధానం చెప్తారు? ఈ వీడియో వచ్చినా కానీ ఇంతవరకు దానికి సంబంధించి మీకు మూడు రోజుల ముందు తెలిసినా కానీ దానికి సంబంధించి ఆ వీడియోలో ఎవరు నన్ను చంపేస్తామన్నారు, వాళ్ళ గురించి అసలు ఇంతవరకు వివరాలు సేకరించలేదు, నన్ను అప్రమత్తం చేయలేదు. అసలు డీజీపీ దీని గురించి ఏం చెప్తారు? హోమ్ మినిస్టర్ కూడా దీనిపై ఎలా స్పందిస్తారు? తనకు సమాచారం ఇవ్వలేదు, మినిమం సమాచారం ఇవ్వలేదు. వైసీపీ వాళ్ళేమో తమ పార్టీకి అనుకూలంగా ఈ వీడియోని వాడుకుంటుంది, అంటే తన ఇంట్లోనే జరుగుతుంది అంటూ నా ఇంటిపై నెట్టేస్తున్నారు. కానీ ఆ డిఎన్ఏ మాలో లేదు, వైసీపీలోనే ఉంది అని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే ఈ వీడియో రాష్ట్రం మొత్తం కూడా చర్చగా మారిందనే చెప్పుకోవచ్చు. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.